తొక్కినట్లేదు.
అందరికీ నమస్కారం. దీని పేరు తిప్పతీగ, ఒక దివ్య ఔషధం. ఇది ప్రకృతిలో దొరికేటువంటి ఒక దివ్య ఔషధం కలిగినటువంటి పోషకాలు కలిగినటువంటి ఆకు ఇది. ఇది దివ్య సంజీవిని, సంస్కృతంలో గుడూచి అంటారు, అమృతవల్లి కూడా అంటారు. దీనిని ప్రజలు రోజువారీగా తమలపాకుల్లా కనుక పరగడుపున తీసుకున్నట్లయితే ఇది ఒక రక్షణ కవచంలాగా మన శరీరానికి ఉపయోగపడుతుంది. ఇది కరోనా టైంలో కూడా ఆనందయ్య గారు దీన్నే ఎక్కువ ఉపయోగించారు. కరోనా టైంలో పల్నాడు ప్రాంతంలో కూడా దీన్ని ఉపయోగించి నేను ఎంతోమందికి ఈ యొక్క తిప్పతీగని ఉపయోగించి అందరికీ చెప్పాను. అందరికీ గోళీల రూపంలో కూడా ఇచ్చినటువంటి సందర్భం. ఈ సందర్భంలో దీన్ని ప్రజలకి తెలియజేసి ఈ ఆకుల్ని ప్రజలు ఉపయోగించుకొని ఈ ఆకులు, కాడ, పండ్లు అన్నీ ఉపయోగపడతాయి. ఇదిగో ఇట్లా ఉంటుంది. ఇది ప్రజలందరికీ తెలిసిందే. ఇది మన పెరట్లో వేసుకొని రోజువారీగా కనుక ఉపయోగించుకున్నట్లయితే మనకి చాలా ఉపయోగపడుతుంది. దివ్య ఔషధం కలిగినటువంటి ఈ యొక్క తిప్పతీగని ఆకుల్ని మీరందరూ ఉపయోగించుకొని ఏ సమస్య వచ్చినా అనారోగ్య సమస్యల్ని పారదోలేటువంటి ఒక గొప్ప ఆకు, దీన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.